అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking teluguకి స్వాగతం.
cauliflowerతో చాలా రకాల రెసిపీస్ ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు నేను మీకు అలాంటి ఒక ఈజీ స్టార్టర్ రెసిపీ చూపించబోతున్నాను. దీని పేరు honey garlic cauliflower. ఇది కొంచెం తీయగా, కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద cauliflowerని తీసుకుంటున్నాను. వీటిని చిన్నగా కట్ చేసి ఒక బౌల్లో వేసిన తర్వాత ఇందులో వేడి నీళ్లు పోసి కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత వీటిని వడకట్టి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు cauliflowerకి పిండి కలపడానికి ఒక పెద్ద బౌల్లో ముందుగా అరకప్ అంతా మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి పిండిని మీడియం కన్సిస్టెన్సీలో ఉండేట్టు కలపాలి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఇది మరీ జారుగా కాకుండా కొంచెం జాగ్రత్త పడచ్చు. ఇప్పుడు చల్లారిన cauliflower ముక్కల్ని పిండిలో వేసి వాటికి పిండి పూర్తిగా అన్ని వైపులా కోట్ అయ్యేట్టు బాగా కలపాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా ముక్కలకి ఫుల్గా పట్టాలి. సో వీటిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. ఇందులో కోట్ చేసిన cauliflower ముక్కలన్నీ ఒకదానికి ఒకటి అంటుకోకుండా దూరంగా వేస్తున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. cauliflower ముక్కలన్నిటినీ ఇలా బ్యాచెస్లో వేస్తే అవి బాగా వేగుతాయి. తయారు చేసిన cauliflower ఫ్రైని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి వేసి వేయించాలి. తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసి రెండు నిమిషాలు వేయించాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి అంతా బాగా కలపాలి.
పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో రెండు టీ స్పూన్ల సోయా సాస్, రెండు టీ స్పూన్ల వెనిగర్, మూడు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ గ్రేవీలో ఇప్పుడు కొద్దిగా నీళ్లు యాడ్ చేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మిశ్రమం కోసం ఒక చిన్న బౌల్లో ఒక టీ స్పూన్ అంత కార్న్ఫ్లవర్, కొన్ని నీళ్లు పోసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని గ్రేవీలో వేసి మిక్స్ చేసిన వెంటనే మీకు ఇది థిక్గా తయారవుతుంది. ఇందులో వేయించిన cauliflower ముక్కలు వేసి బాగా కలపాలి. గ్రేవీ మొత్తం cauliflower కి బాగా పట్టేట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. చివరగా పొయ్యి కట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్లంత తేనె వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం తరిగిన ఉల్లికాడలు కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హనీ గార్లిక్ cauliflower తయారైనట్టే. దీన్ని మీరు ఉన్నపలంగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొక మంచి స్టార్టర్ రెసిపీ అండి. ఎప్పుడైనా గెట్ టుగెదర్స్ ఉన్నా, స్పెషల్ లంచెస్ are dinners ఉన్నా కూడా ఈ స్టార్టర్ చాలా బాగుంటుంది. ఇది ఫ్రైడ్ రైస్, నూడిల్స్ లాంటి వాటిల్లోకి సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. మీరు అలా కూడా ఈ డిష్ని సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.